Welcome to Vijaya vlogs అండి. ఈరోజైతే నేను ఇవి ఎలా మన హ్యాండ్కి హ్యాండ్ రింగ్స్ అండి. ఇవి రింగ్స్ అండ్ బేస్లు అనమాట. రౌండ్ బేస్లు అండ్ రింగ్స్ అండి ఇవి. మనకు వచ్చేసి ఇలా ఉంటాయన్నమాట. ఇవి మనం ఎంత అడ్జస్ట్ చేసుకోవాలి అనుకుంటే అలా అడ్జస్ట్ చేసుకునేటట్టు ఉంటాయన్నమాట. ఏ సైజు వాళ్ళకైనా ఈ రింగ్ అనేది ఈజీగా సరిపోతుంది. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అనమాట. మనకు వచ్చేసి ఇది ఎండిఎఫ్ బేస్ అండి. ఇది బేస్ని దీనికి ఎలా జాయిన్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపించి చూపించేస్తాను. అంతే, మీకు దీని మీద డిజైన్ కూడా ఎలా తయారు చేసుకోవాలనేది అయితే చూపిస్తాను. చాలా ఈజీగా మనము దీన్ని అంటించేసుకోవచ్చండి. మనం బీ సెవెన్ థౌజండ్ గ్లూ అయితే తీసేసుకోవాలి. మనము దీనికి ఎక్కువగానే పెట్టేసుకోవాలి. మనము గ్లూ ఎక్కువగా పెట్టేసుకోవాలి. తర్వాత దీన్ని కరెక్ట్గా సెంటర్ చూసేసి మనము దీన్ని అయితే జాయిన్ చేసేసుకోవాలి. కరెక్ట్గా సెంటర్కి ఉండేలా చూసుకోవాలన్నమాట. ఇలా దీన్ని ఒక పావు గంట అంటే అసలు బీ సెవెన్ థౌజండ్ అయితే త్వరగా స్టిక్ అయిపోతుందండి. మనము ఎందుకైనా మంచిది ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని కదిలించకుండా ఉంటే ఇది గట్టిగా స్టిక్ అయిపోతుంది. ఇలా అంటించేసుకోవాలి. ఇది చూడండి, నేను ఒక హాఫ్ అన్ అవర్ అయితే దీన్ని అంటించేసి పెట్టానమాట. ఇది మనకి అంటుకోదు, ఊడదు, ఏమీ కాదండి. చాలా అంటే చాలా గట్టిగా అయితే ఉంటుంది. ఒకసారి చూడండి. ఇప్పుడు దీని మీద మనము ఎలా డిజైన్ తయారు చేసుకోవాలనేది చూపిస్తాను నేను. నేను హార్ట్ షేప్ కుందన్స్ తీసేసుకుంటున్నాను. ఇవి మనకి వచ్చేసి ceramic gold heart shape kundans. Next వచ్చేసి డ్రాప్ సెరామిక్ గోల్డ్ అనమాట. డ్రాప్ సెరామిక్ గోల్డ్ తీసుకుంటున్నాను. హార్ట్ మనకి సెరామిక్ గోల్డ్ అనమాట. రెండు కూడా సెరామికేనండి. హార్ట్ వచ్చేసి మనకి సెరామిక్ గోల్డే, మనకి డ్రాప్ వచ్చేసి సెరామిక్ గోల్డే అనమాట. గోల్డ్ కలరు వచ్చేసి మనకి బేస్ ఉన్న జర్కన్ అనమాట. గోల్డ్ జర్కన్ మధ్యలో పెట్టడానికి గోల్డ్ కలర్ గో జర్కన్ అనమాట. మన దీని మీద మనము చాలా అంటే చాలా ఈజీగా ఎవరైనా తయారు చేయొచ్చండి. ఇది పెద్ద కష్టమైతే కాదు. నేను బీ సెవెన్ థౌజండ్ గ్లూ అయితే తీసేసుకుంటున్నాను హ్యాండ్ రింగ్కి. చూడండి, మనము ఫస్ట్ గ్లూ అయితే ఇలా అప్లై చేసుకోవాలి. మీరు గ్లూ అనేది మరి కాస్త ఎక్కువగానే పెట్టేసుకోండి. నేను బీ సెవెన్ థౌజండ్ గ్లూ తీసుకుంటున్నాను. మనకి త్వరగా స్టిక్ అవుతుందన్నమాట. ఇలా వన్ బై వన్ అయితే మనం పెట్టేసుకోవాలి. ఒకదాని పక్కన ఒకటి మనము ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ లాగా మనము ఈ హార్ట్ హార్ట్ షేప్ కుందన్స్ అయితే మనము పెట్టేసుకోవాలి. ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ లాగా దాన్ని సెర్చ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ గ్లూ పెట్టేసుకోవాలి మనం. తర్వాత గ్లూ అయితే మన మరి కాస్త అప్లై చేసుకోవాలి. మనకి ఇప్పుడు వచ్చేసి ఇక్కడ డ్రాప్ పెట్టేసుకుందాం. చూడండి, నేను ఒకసారి హ్యాండ్ హ్యాండ్కి కూడా పెట్టుకొని చూపిస్తాను.
మనము కొంచెం ఆరిన తర్వాత అయితే ఇది మనము పెట్టేసుకోవాలండి. నేనంటే ఇప్పుడు మీకు చూపిద్దామని చెప్పేసి పెట్టుకుంటున్నాను. చూడండి, ఇలా అయితే ఉంటుందన్నమాట. మనము ఇలా సింగిల్గా ఒక్కటి పెట్టుకున్నా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి. నాకు ఎందుకు అంటే నాకు రింగ్స్ అంటే చాలా ఇష్టం అనమాట. నాకు అందులో నేను తయారు చేసుకుందంటే నాకు బాగా నచ్చిందనమాట. చూడండి, ఈ రింగ్ అయితే నాకు బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. ఇది త్రీ డీ డిజైన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఈజీగా ఎవరైనా తయారు చేయొచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా